హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇవాళ అయితే కరెంట్ అయిపోయిందని చెప్పా కదండి. ఉదయం లేచి ఉదయం ఎనిమిదికి పోయింది, పదకొండుకి వచ్చింది అనమాట. ఇప్పుడే వచ్చిందండి కరెంట్. ఇంకా లోపలికి వంట చేసేద్దామని అయితే వంటింట్లోకి వచ్చేసాను. ఇక్కడ దొండకాయలు అయితే మా ఆయన కట్ చేసి పెట్టేశారనమాట. ఇంక ఇవి తాలింపుకి పెట్టేసేసుకొని పప్పు అయితే చేస్తానండి ఈరోజు. పప్పు, అన్నము, దొండకాయ తాలింపు అయితే చేసేసి ముందు ఇవన్నీ ఇక్కడ రెడీ చేసేసుకొనేసి వెళ్ళి కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే బ్లౌజెస్ కొంచెం అర్జెంట్ ఉన్నాయండి, చెప్పాను కదా సీజన్ స్టార్ట్ అయిపోయింది అనేసి. ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకున్నాను టిఫిన్ తినేసి. టిఫిన్ తినేటప్పుడు కొంచెం లేట్ అయిందండి బాగా. ట్యాబ్లెట్ వేసుకున్నాను, మత్తుగా ఉందన్నమాట. కాఫీ అయితే పెట్టుకొని టీ, కాఫీ కాదులేని టీ ఉంది కొంచెం, ఆ టీ అయితే తాగేసి మత్తుంది బ్లౌజ్ ట్యాబ్లెట్ చాలా మత్తుంది అనమాట. కొంత టీ తాగేసి వెళ్ళేసి బ్లౌజులు అయితే కట్ చేసేసానంటే ఆయనకి ఇచ్చేసానంటే ఆయన పాటికైనా కుట్లు వేసుకుంటూ ఉంటారనమాట బ్లౌజ్కి. ఇంకా మను కూడా వెళ్ళలేదన్నమాట స్కూల్కి, చెప్పాను కదా. ఇంకా టార్చర్ పెడుతున్నాడు అనమాట బడి బడికి వెళ్ళకుండా. ఇంకా చెప్పాను కదండి సీజన్ స్టార్ట్ అయిపోయింది, అస్సలు ఖాళీ ఉండట్లేదు. కాసేపు వచ్చి వంట చేసే లోపలికి ఈ లోపల కస్టమర్స్ ఎవరో ఒకరు వచ్చారు అంటే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ పొయ్యి మీద పెట్టున్నా సరే ఆఫ్ చేసేసుకొని వెళ్ళేసి ఇంకా కస్టమర్స్ వస్తే వాళ్ళ బ్లౌజెస్ అవి తీసుకోవడంతో సరిపోతుంది. ఇంకా ఇవాళ నుంచి ఇంకా ఆషాఢం వెళ్ళేదాకా మన ఆషాఢం ఇంకా అయిపో వస్తుంది కదా, శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే ఫుల్ వర్క్ ఉంటుందండి. బట్టలు కానీ పెళ్లి బట్టలు కానీ కొన్ని కొన్ని వర్క్స్ అవి కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య తగ్గిపోయాయి, వన్ మంత్ నుంచి ఆషాఢం కదా, పెద్దగా బట్టలు కూడా లేవు. ఇంకా స్టార్ట్ అవుతాయి అన్నమాట, బట్టలు కూడా స్టార్ట్ స్టార్ట్ అవుతాయి. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి తాలింపుకి రెడీ చేసేద్దాం. ఫస్ట్ పప్పు, గట్టి పప్పు కాకుండా పప్పు చారు లాగా అయితే చేయమని చెప్పాడు అనమాట మను. వాడికి ఇష్టం అనమాట బాగా పప్పు చారు లాగా ఉంటే బాగా తింటాడు. వాడి కోసం అయితే ఈ లోపల దొండకాయలు అయితే పెట్టేసేసి ఒక్క మంట అట్లా ఉడికిచ్చి తిరగమాత పెట్టామంటే వాడ్చుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పప్పుకైతే వేసుకోవాలండి. ఇంకా పప్పుకైతే పప్పు పప్పు బాగా తింటారనమాట మా ఇంట్లో. ఒక పప్పు చారు కావాలన్నమాట, గట్టిగా కాకుండా కొంచెం పలచగా కావాలన్నమాట. మనువుకైతే ఇష్టం ఇలా పలచగా చేస్తే పప్పు, వాళ్ళ నాన్నకేమో గట్టి పప్పు కావాలి. కానీ ఈరోజు పలచగానే చేస్తున్నాను అనమాట, పప్పు పప్పు చారు లాగా. టమాటా టీ కూడా కాయిపోయాయండి, టీ పోసేసుకుంటున్నాను. ఇంకా ఇంకా అయిపోయాయి అనమాట టీ.
ఇక్కడ పప్పులోకి ఒక రెండు టమాటా అయితే తీసుకున్నాను, కొంచెం కందిపప్పు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా వేస్తానండి. మరి అంత చప్పగా అయితే తినరు, కొంచెం స్పైసీగానే ఉండాలి పప్పు. ఒక నాలుగు ఎండుమిరపకాయలు బాగుంటుంది అనమాట. పప్పు చారు కారం కారంగా చేసుకున్నామంటే కమ్మగా ఉంటుందండి. ఇంకా వీటిని నీట్గా కడిగేసుకొని కొంచెం పసుపు వేసేసేసి ఒక టూ విజిల్స్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మనోజ్ కోసం వాళ్ళ డాడీ పాలకోవా తెచ్చాడు.
ఇదంతా
నీకు రాదా?
నీకే మనోజ్ తిను,
కొంచెం
రే రే.
డాడీకి కొంచెం నీకు కొంచెం తినేసే.
కొంచెం కొంచెం కొంచెం
చూడండి, వాడిది వాడికి ఇచ్చినా ఇంకా పక్కన వాళ్ళదే కావాలంటాడు అనమాట. పాలకోవా చెప్పు, వద్దులే భయమ్మ.
తింటారా?
ఇంకా అయ్యగారి కోసం కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయిందనమాట. ఏం చేశానో చూపిస్తారండి. ఇవాళ చెప్పాను కదా మీకు, దొండకాయ తాలింపు. నేను బాండట్లోనే కాదండి, ఇట్లా దబర్లో అయినా చేసేస్తాను అనమాట, నాకు అలవాటే. దొండకాయ తాలింపు చాలా బాగుంటుంది అనమాట. పండు పడిన కాయలు ఎందుకు వేసుకోవాలంటే నచ్చదు, కొన్ని కాయలు అయితే తీసేసామన్నమాట. ఇంక ఉన్న కాయలతో తాలింపు నాకు మా వారికి, మా మను తినడు, వాడికి ఆమ్లెట్ వేసి ఇవ్వాలి. ఇక్కడ వాడికి ఇష్టమైన పప్పుచారు, అంటే కొంచెం పలచగా ఉంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మనుకైతే చాలా ఇష్టం ఈ పప్పుచారు అంటే, రసం కానీ పప్పుచారు కానీ చాలా ఇష్టంగా తింటాడు మను. ఇవాళ మా ఇంట్లో పప్పుచారు బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నామంటే పప్పుచారు, దీంతో లైట్గా ఒక ఆమ్లెట్ వేసుకున్నా బాగుంటుంది, లేదా చికెన్ ఫ్రై ఉన్నా సూపర్ ఉంటుంది, తాలింపు ఉన్నా కూడా బాగుంటుంది అనమాట. ఇవాళ అయితే దొండకాయ తాలింపు, పప్పుచారు, అలానే ఇంకా రైస్ అయితే పెట్టాలి అండి. కడిగి పెట్టేశాను, కుక్కర్లోనే కాబట్టి గబానే అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చి పన్నెండున్నర అలా అవుతుంది. ఇంకా వంట అయిపోయింది. ఇంకా వెళ్ళేసి బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదండి మధ్యాహ్నం వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.